దీవెన ఇవ్వబోతున్నాడు. చేతులు చాపాడు ఆయన ఆకాశంలో నుండి నీకు బహుమానం ఇవ్వడానికి, నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి చేతులు చాపాడు. ఒక్కసారి ఆయన వైపు చూస్తావా? ఒక్కసారి ఆయన వైపు చూడు, నీ కన్నీటిని తుడుచుకో.
వినకుండా ఉండటానికి దేవుని చెవులు మందంగా లేవంట. చూడండి, ఈరోజు ఆయన మనకి సహాయం చేయాలని ఎంతో ఆశపడతాడు. కానీ మన ప్రార్థన దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు అని మనం ప్రశ్నించుకోవాలన్నమాట. చాలామంది ప్రార్థన చేస్తారు, చాలామందికి శ్రమలు వస్తాయి. కొంతమందికి శ్రమలు ఎందుకు వస్తాయి అంటే పరీక్ష వల్ల వస్తాయి. ఏబును చూసుకుంటే మనము ఏబుకి ఏబు ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయకపోయినా సరే ఏబుకి శ్రమలు వచ్చినాయి. మరి నిలబడ్డాడు కాబట్టి రెండంతల ఆశీర్వాదం ఏబు పొందుకున్నాడు. మరి పరీక్ష కాకుండా మనం చేసిన పాపాల వల్ల కూడా మనకు శ్రమలు, బాధలు, రోగాలు, ఇంట్లో వేదన వచ్చిద్ది అనమాట. మనం పాపం చేసి దేవుణ్ణి ప్రార్థించినప్పుడు మన ప్రార్థన దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళిద్ది మనం ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకుంటే మనకు జవాబు దొరికిద్ది. మరి ఈరోజు దేవుడు నిన్ను ఆ వచ్చి ఆయన వచ్చి నిన్ను లెక్క అడిగినప్పుడు నువ్వు ఏం చెప్పాలి? అయ్యా, నీ మార్గంలో ఉన్నాను, నీ సత్యంలో ఉన్నానని నువ్వు చెప్పాలంటే మనం చేసిన ప్రార్థన ఆయన వినడానికి ఆయన చెవులు మందంగా లేవంట. మన పాపాలే అడ్డుగా ఉన్నాయంట. ఈరోజు నువ్వు ఏ పాపం చేశావో, మరి దేవునికి విరోధంగా నువ్వు ఎలా నడుచుకుంటున్నావో, దేవుడు నీ ప్రార్థన వినకుండా ఉండడానికి ఏం కారణమో అది సరిచేసుకొని దేవునికి ఇష్టమైన బతుకు, దేవునికి ఇష్టమైన ప్రార్థన, దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నీకు ఏం కావాలో దేవుడు ఇస్తాడు. ఈరోజు దేవుడు నిన్ను రక్షించడానికి ఆయన హస్తము చాపుతున్నాడు. నీ ప్రార్థన వినటానికి ఆయన చెవి ఇస్తున్నాడు. ఒక్కసారి ఆయనకి ఇష్టమైన ప్రార్థన చేస్తావా? ఒక్కసారి పరిశోధించుకుంటావా? అయ్యా, నేనేమైనా తప్పు చేస్తే నన్ను క్షమించయ్యా, అయ్యా నీకు విరోధంగా నేనేమైనా నడుచుకుంటున్నానేమో నన్ను మన్నించయ్యా అని క్షమాపణ ప్రభుని అడుగుతావా? దేవుణ్ణి క్షమాపణ అడిగి మేలు పొందుకుంటావా?
దేవుని నమ్ముకున్నవాడు ఎన్నడూ చెడిపోడండి, బాగుపడతాడు. మనిషిని నమ్ముకున్నవాడు పాడైపోతాడు.